ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. దసరా పండగ శుభాకాంక్ష తెలియజేసుకుంటూ అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి పొందాలని, ఆనందమయ సుఖజీవనం పొందాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ అమ్మవారి అనుగ్రహంతో అష్టైశ్వర్య ప్రాప్తిరస్తను దీవిస్తూ ఈరోజు మనం 2/10/2025 గురువారం పంచాంగ వివరణ మరియు ద్వాదశ రాశి రోజువారీ ఫలితాలు తెలుసుకుందాం. అంటే ఈరోజు ఫలితాలన్నీ క్లుప్తంగానే ఉంటాయి, పెద్దగా గురించి కంగారు పడకండి. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజ మాసం, శుక్లపక్షము, దశమి, రాత్రి 7:04 వరకు ఉండి తదుపరి ఏకాదశి ప్రారంభమవుతున్నది. ఉత్తరాషాఢ నక్షత్రం ఉదయం 9:09 వరకు ఉండి తదుపరి శ్రవణ నక్షత్రం ప్రారంభమవుతున్నది. అమృత ఘడియలు రాత్రి 10:57 నుంచి 12:35 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:07 నుంచి 10:54 వరకు. తిరిగి మధ్యాహ్నం 2:51 నుంచి 3:38 వరకు దుర్ముహూర్త వ్యాప్తి ఉంది, గుర్తుపెట్టుకోండి. వర్జము ఉదయం 1:13 నుంచి 2:50 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:46 నుంచి 3:22 వరకు. సూర్యోదయం 6:10 సూర్యాస్తమయం 6 గంటల వరకు. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జాలు, దుర్ముహూర్తాలను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారికి శుభయోగము, బంధులాభం, మిత్ర సౌఖ్యం, శుభవార్తా శ్రవణం, ఆరోగ్య లాభం, సంతాన యోగం, వివాహ సంబంధ చర్చలు అంటే పండగ రోజు వివాహ సంబంధ చర్చల్లో కూడా మీకు ఆనందకరమైన శుభవార్తలు, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశము, ఆగిపోయిన పనులు పునఃప్రారంభమవడం. ఈ పండగ సందర్భంగా తప్పకుండా సోదరుల మధ్య అలాగే బంధుమిత్రులతో కూడా ఉన్నటువంటి తగువులు చికాకు తొలగిపోయి ఆస్తి పంపకాల విషయంలో కానీ బంధాలు కానీ అనుబంధాలు కానీ పెంచుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీ ఇంట్లో అటువంటి ఆనందకరమైన వైవాహిక స్నేహ మాతాపితుల సౌఖ్య కుటుంబ ఆనంద యోగాలు పొందుకునే అవకాశం కనబడుతోంది. కళాకారులకు, క్రీడాకారులకు అభివృద్ధి, మంచి పేరు ప్రతిష్టలు, సినిమా రంగంలో కూడా అద్భుతం, మంచి వ్యాపార లాభం, రాజకీయ రంగంలో ఊహించినటువంటి శుభయోగాల పరంపర, విదేశాల్లో కూడా మంచి విద్యా ఉద్యోగ వ్యాపార లాభం ఉంటుంది. స్వదేశంలో కూడా ఏమైనా ప్రాంగ నియామకాలు జరిగినా లేదా ఇతరత్ర ఉద్యోగ అవకాశాలున్నా తప్పకుండా మీకు, టెలిఫోనిక్ ఇంటర్వ్యూ ఉన్నా తప్పకుండా మీకు అనుకూలంగా ఉంటుంది, కలిసి వచ్చే అవకాశాలు. ప్రయాణం చేయవచ్చా స్వామి అంటే ప్రయాణం తప్పదనుకుంటే, కాదు కక్కసం అనుకుంటే ప్రయాణం చేయండి. కానీ పండగ కదా, పండగ రోజు ఎవరు కూడా ప్రయాణం చేయరు మ్యాక్సిమం. సరే చేసినా దానికి ఎటువంటి దోషం లేదు, ప్రయాణం కూడా కలిసి వస్తుంది. లాటరీలు జూదం అనేది పండగ పూట లాటరీలు జూదం ఎందుకు ఆడడం ఎందుకు, కుటుంబ సభ్యులతో ప్రశాంతంగా ఉండండి. కానీ లాటరీల వల్ల జూదం వల్ల కూడా ధనయోగం బలంగా ఉంటుందన్న విషయాన్ని తెలుసుకోండి. వాహన యోగం ఉంటుంది, డ్రైవర్లకి పెయింటర్లకి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. వ్యాపార పరంగా అన్ని వ్యాపారాలు మూతపడి ఉంటాయి, ప్రభుత్వ వ్యాపారాలు కానీ అన్ని ఆల్మోస్ట్గా ఈ మనకి మినిస్ట్రీ పేజ్ ఉన్నటువంటి వ్యక్తులు కూడా సెలవు తీసుకుంటారు. అలాగే పండగ రోజు కూడా మనం బయటకు వెళ్తే ఎట్లా ఎమర్జెన్సీ ఉంటే డాక్టర్లకు కానివ్వండి, అలాగే పారిశుద్ధ్య కార్మికులు కానివ్వండి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు అంటే ఎమర్జెన్సీ ఉంటే ఉద్యోగం చేస్తారు తప్ప అంతగా అమ్మవారితో అనుగ్రహం పొందడానికి అందరూ కూడా ప్రశాంతంగా ఇంటి పట్టున కుటుంబ సభ్యులతో కాలం గడిపేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు చాలా మంచి అనుకూలత, ఆనందయోగం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, LIC, medical గవర్నమెంట్ లాభాలు. ఎందుకంటే కొంతమంది పండగ రోజున చేసుకోండి ఇన్సూరెన్స్ లాంటిది తప్పకుండా కలిసి వస్తుందని చెప్పే అవకాశం ఉంటుంది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో మంచి లాభాలు ఉన్నాయి. తప్పకుండా ఈరోజు వాళ్ళకి ఉత్తేజమైన వ్యాపారం. అలాగే ఈ ఎలక్ట్రిక్ వ్యాపారము, వస్త్ర వ్యాపారం కూడా అద్భుతం. ఆఫర్లు ఇవ్వడం కానీ అవన్నీ కూడా బలంగా ఉన్నాయి. రెండవది, దేశీయమైనటువంటి ఉత్పత్తుల్నే కొనండి. మనము ఇంకొకడు మనల్ని మన వైపు చూడాలంటే భయపడాలంటే దేశీయ ఉత్పత్తుల్నే కొనండి. అమెజాన్ వాటిల్లో అనవసరంగా మీరు కొనుగోలు చేయకూడదు. దేశీయ ఉత్పత్తులు మాత్రం మీరు కొనుగోలు చేస్తే పరిపూర్ణ ఆర్థికమైన. ఈ దసరా నుంచి మీరు ఒక సంకల్పం పెట్టుకోండి. ఒప్పో పని, నీ ల్యాప్టాప్, నీ ఒప్పో, నీ ఫోను, ఐఫోన్ ఇవన్నీ కూడా దేశీయం అంటే దేశీయంగా తయారు చేయబడితేనే వాటికి ప్రయోజనం. ఒప్పో ఫోను మన దగ్గర తయారైతే మంచిదే, చిప్స్ అయినా చిప్ కానీ ఇంకోటి కానీ ఇంకా తయారు చేసినా మంచిదే. అటువంటిది మన దేశంలో తయారవుతున్నటువంటి వస్తువు విదేశీయులైనా సరే వాడు పెట్టుబడి పెట్టి ఇక్కడ తయారు చేసుకుంటే ఆ వస్తువు కొనుక్కోవచ్చు మనం. కాబట్టి దేశీయ ఉత్పత్తులను కనుక మనం కొనగలిగితే లాభం బాగా ఉంటుంది. ఈ రోజు అటువంటి ప్రతిజ్ఞ చేసుకోండి, లాభంగా ఉంటుంది. ఏదేమైనా ఈ రాశి వారికి పండగ వాతావరణంగా శుభకరం, ఆనందప్రదం. రైతులకు కానీ, పూలు పలుకులు పండించే వారికి కానీ, మత్స్యకారులకి, రొయ్యలు చేపలు చెల్లె వారికి, సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి కానీ అనుకూలంగా శుభయోగాలు ఉన్నాయి. ఇది చాలా ఆనందకరమైన శుభయోగం ఉంటుంది వీరికి. రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. వృషభ రాశి వారికి కూడా ఆనందకరమైన విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, బంధుమిత్రులతో అనుకూలత, కొత్త వస్తువులను కొనుగోలు చేయడం, ఏదైనా మంచి ఖరీదైనటువంటి వస్తువులు కానీ కొనుగోలు చేయవచ్చు. ఇల్లు కానీ, పొలం కానీ, స్థలం కానీ, అటువంటి చర్యలు కానీ చర్చలు కానీ లాభాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. పోగొట్టుకున్న వస్తువులు లభిస్తాయి. కుటుంబ సౌఖ్యం, మాతాపితృ సౌఖ్యం, ఆనందకరమైన శుభజీవనం, వస్తువాహన సౌలభ్యం, అలాగే ధనవృద్ధి, కార్యసిద్ధి, లాటరీల వల్ల, జూదం వల్ల ధనయోగాన్ని పొందుకోవచ్చు. వాహన యోగాలు ఉంటాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, వస్త్ర వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. ఈవెంట్స్ చేసేవారికి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి కూడా మంచి ఈవెంట్స్ లభిస్తాయి. పండగ కదా, రామదహనం అని, ఇంకొకటని, పండగని, కోలాటాలని, గెట్ టుగెదర్ అని లాంటివి ఈవెంట్స్ చేసేవారికి మంచి లాభాలు. తప్పకుండా మీరు అనుకున్నటువంటి స్థాయి ఆర్థిక ప్రయోజనాన్ని పొందుకోవచ్చు. ధన, కనక, వస్తు, వాహన ప్రాప్తి, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశాలు. వ్యాపార పరంగా కూడా అన్ని రకాల వ్యాపారాలు లాభాలు ఉంటాయి. సోషల్ మీడియా స్టార్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత. లాటరీల వల్ల, జూదం వల్ల ధనయోగం ఉంది. అలాగే రాజకీయ నాయకులకి లాభము, సినిమా రంగంలో అభివృద్ధి, కళాకారుల, క్రీడాకారులకి లాభవంతమైన స్థితి, కుటుంబ పరంగా ప్రశాంతత ఉంటుంది. బిందు వినోదం. అయితే కొద్దిమంది ఈ ఈ జలవిహారాలకు వెళ్ళే వాళ్ళు కాస్త అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే అకస్మాత్తుగా వర్ష వాతావరణం కూడా కనపడుతుంది, జాగ్రత్తగా ఉండండి. ఏదేమైనా ఈ అడవిలోకి జమ్మి పూజకి వెళ్ళేటువంటి గ్రామస్తులు ఉంటారు కదా, శమి పూజ కోసం, కాబట్టి అలా అడవిలోకి వెళ్తున్నప్పుడు కాస్త సర్పాల గురించి చూసుకొని జాగ్రత్త పడండి. ఏదేమైనా జాగ్రత్త పడుతూ వెళ్ళడం మంచిది. శుభకరం, మంగళప్రదం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంది. ధన, కనక, వస్తు, వాహన, విద్య, ఉద్యోగ, వ్యాపార లాభాలు ఉన్నాయి తెలియజేసుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. వీరికి 6 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మిథున రాశి వారికి పర్వాలేదు. ఇప్పుడు అందరు పెద్దవాళ్ళు మాట్లాడుతున్నప్పుడు చిన్నపిల్లలు కాస్త మౌనంగా ఉంటే చాలు. మిగతా అన్ని రకాల అంటే నోరు జారడం అనేది కొద్దిగా అతివాగుడు అంటారు కదా, అది కాస్త కంట్రోల్ చేసుకుంటే చాలు. మిగతా అన్ని విషయాల్లో పండగ వాతావరణాన్ని ఎంజాయ్ చేయండి. పండగను ఎంజాయ్ చేయాలి. అమ్మవారి పొద్దున్నే పూజ చేసుకోవాలి, అమ్మవారి అష్టోత్తరం చదువుకోవాలి, కొత్త బట్టలు వేసుకొని పాయసం తిని గారెలు తిని శుభ్రంగా మనం బయటికి వెళ్ళి అమ్మవారి దేవాలయ దర్శనానికి వెళ్ళి అమ్మ అనుగ్రహాన్ని పొందుకొని సువర్ణాభరణాలు వేసుకొని అలాగే మంచి కొత్త బట్టలు వేసుకొని హాయిగా జమి పూజ చేసి ఆ బంగారాన్ని అందరికీ ఇచ్చి ఆశీర్వచనం తీసుకునేటువంటి ప్రయత్నం చేయాలి తప్ప లేనిపోని అనవసరపు చర్చలు, మాటలు, తొందరపడతనాలు ఇవన్నీ కూడా మనకెందుకు? పండగను ఎంజాయ్ చేయండి. ఈ రాశివారు హడావుడి నిర్ణయాలు తీసుకోకండి. తప్పకుండా మీకు ధనం, ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, ఆనందకరమైన సంపద, విద్యా ఉద్యోగ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ షోమ్ లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో మంచి లాభాలు ఉన్నాయి. రాజకీయ రంగంలో అభివృద్ధి ఉంటుంది. సినిమా రంగంలో మంచి లాభాలు ఉన్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, రైతన్నలకి, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మత్స్యకారులకి, రొయ్యలు, చేపలు చెల్లే వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, ఈ boutiques, beauty parlour, bamboo depot వాళ్ళకైతే మంచి లాభాలు, ఈ ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, కన్స్ట్రక్షన్, అలాగే వస్త్ర వ్యాపారంలోను తప్పకుండా మీకు మంచి లాభాలు పొందుకునే అవకాశాలు, అభివృద్ధి, ఆనందకరమైన సంపద కూడా ఉంటుంది. మంచి శుభయోగాలు, ధనధాన్య వృద్ధి, ఆనందకరమైన సంపద పొందుకునేటువంటి అవకాశంగా చెప్పవచ్చు. ఇదంతా మీకు చాలా మంచి ఆనందకరమైన ఐశ్వర్యాలు ఉన్నాయి. అలాగే కొత్త వస్తువులు కొనుగోలు చేయొచ్చు, కొత్త వ్యక్తులతో పరిచయం, నూతన వ్యాపారానికి నాంది పలికే అవకాశాలు, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి కూడా చాలా బలంగా ఉంది. వీరికి ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కర్కాటక రాశి వారికి కూడా ఆనందమయ సుఖజీవనం, వస్తులాభం, వాహన యోగం, ఉద్యోగ లాభం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియుల సఖ్యత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, వస్త్ర వ్యాపారంలో మంచి లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో కూడా అభివృద్ధి. ఎందుకంటే ఈ యొక్క అంటే అఫ్ కోర్స్ ఇవాళ పాపం వైన్ షాపులు, బార్లు అని కూడా బంద్ ఉంటాయేమో. ఎందుకంటే మనం అనుకుంటాం కదా, జాతిపిత అని చెప్తారు కదా, ఆయన జాతిపిత గారి సందర్భంగా ఆయన యొక్క 2 అక్టోబర్ సందర్భంగా ఈరోజు మద్యపానాన్ని మూసేస్తారు. పండగలకి, పబ్బాలకి, మంచి మంచి సమయాలకి అట్లాంటివి ఏం మూసేయరు. కానీ ఇటువంటి విషయాల్లో మూసేసే అవకాశం తప్పకుండా మూసేయాలి. మహాత్ముడు కదా, ఆయన జన్మదినం సందర్భంగా మనం మూసేసే అవకాశం ఉంది. కానీ పండగ వాతావరణం ముందే తెచ్చిపెట్టుకుంటారు కాబట్టి అందరూ బ్రహ్మాండంగా విందు వినోద పాలు పంచుకుంటారు. బట్ ఈరోజు అటువంటి వాళ్ళకి వ్యాపార నష్టం ఉందేమో అనుకుంటున్నాను నేను. సరే, ఏదేమైనా తప్పకుండా ఈరోజు మీకు సుఖం, శాంతం, ఆనందం, ఐశ్వర్యం, విద్యాలాభం, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో లాభాలు, కళాకారులకు క్రీడాకారులకు అభివృద్ధి, ఈవెంట్స్ చేసే వారికి మంచి ఈవెంట్స్, ఆటోమొబైల్ వ్యాపారంలో మంచి అభివృద్ధి, వస్త్ర వ్యాపారంలో లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా అనుకూలవంతమైన శుభయోగం. ధన, కనక, వస్తు, వాహన, విద్యా, ఉద్యోగ, వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, వివాహయోగం, సంతాన యోగం, ఆస్తి లాభము, రైతులకి పంట లాభము, మత్స్యకారులకి మత్స్య లాభము, అలాగే అనుకున్నటువంటి చోటికి ఉద్యోగంలో బదిలీలు పొందుకోవడం, వ్యాపారపరంగా అభివృద్ధి పొందుకోవడం, ప్రశాంతమైన బంధువులతో, మిత్రులతో, కుటుంబ సభ్యులతో ఆనందమయ శుభజీవనం కనబడుతోంది. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. సింహరాశి వారికి చాలా మంచి అదృష్టవంతులు. వివాహ యోగ్యత, సంతాన వార్త. ఈరోజు మీ ఇంట్లో ఊయల ఊగవచ్చును, అయితే ఊయల ఊగేటువంటి శుభవార్త వినవచ్చును. ధనం, ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం, విందు వినోద పాలు పంచుకోవడం, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, ఆస్తి పంపకాల లాభాలు, పండగ వేళ కోర్టు వివాదాలన్నీ కూడా సమస్యపోవడం, చాలా మంచి ఐశ్వర్యాన్ని పొందుకోవడం, రోగనాశనం, రుణ విమోచనం, వస్తులాభం, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం లాభాలు, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకోవడం, ప్రశాంతమైన సుఖజీవనాన్ని, బంధుమిత్రుల సమాగమాన్ని పొందుకునే అవకాశం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్దిన షూ పరిశ్రమ లాభాలు. తప్పకుండా మీరు అనుకున్నటువంటి వ్యాపారంలో కలిసి వస్తుంది. మంచి మంచి వ్యక్తులతో పరిచయాలు, రాజకీయ రంగంలో కానీ సినిమా రంగంలో కానీ అభివృద్ధి, కళాకారుల క్రీడాకారులకి మంచి పేరు ప్రతిష్టలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా మంచి సౌకర్యవంతమైన ఆనందకరమైన శుభజీవనం, వస్తు వాహన సౌలభ్యాన్ని పొందుకోవచ్చును. అనుకున్నటువంటి కార్యసిద్ధి, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, ఆనంద జీవనం, ప్రశాంతమైనటువంటి పండగ వాతావరణం. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కన్యారాశి వారికి కూడా అభివృద్ధి బాగా కనబడుతోంది. వస్తువాహన సౌలభ్యం, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, మంచి మాట తీరు, వ్యవహార శైలి, 10 మందిలో గౌరవాన్ని పొందుకోవడం, విందు వినోదాలు పాలు పంచుకోవడం, పండగ వాతావరణం మీ ఇంట్లోనే ఉంటుంది. ఏ లోటు లేకుండా అన్ని రకాల శుభ ప్రయోజనాల్ని, ఆనందాన్ని పొందుకోగలిగే అదృష్ట యోగం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ప్రశాంతత, ఆనందయోగం, ఐశ్వర్యం, సుఖం, సంతోషం, బంధుమిత్రుల సమాగమం, విద్యా ఉద్యోగ వ్యాపారంలో కలిసి రావడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకి, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో లాభాలు, కళాకారుల క్రీడల అభివృద్ధి, సమస్త వ్యాపార అభివృద్ధి, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, వివాహ శుభకార్యం, సంతాన శుభయోగం, బంధుమిత్రుల సమాగమం, ఆస్తి పంపక లాభాలు, కోర్టు వివాదాలు సమసిపోవడం, విందు వినోద పాలు పంచుకోవడం, అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రైతులకి పూలు పలుకులు పండించే వారికి లాభాలు. విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో మంచి లాభాలు ఉన్నాయి. ప్రశాంతతకి మారుపేరుగా చెప్పవచ్చు. ధైర్యము, సాహసం నిర్ణయాలు తీసుకోవడం, అనుకున్నటువంటి కార్యసిద్ధి, శుభ సత్తాన వార్త వినే అవకాశాలు కూడా బలం కనబడుతున్నాయి. ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. తులారాశి వారికి ఊహించినటువంటి సమస్త కార్యసిద్ధి. ముఖ్యంగా ఇల్లు కానీ, పొలము కానీ, స్థలము కానీ కొనుగోలు చేస్తారు. అప్పుల బాధల నుంచి విముక్తులయ్యే అవకాశం. ఈ అప్పుల బాధ నుంచి విముక్తులు అవ్వడం వల్ల పండగ వాతావరణం మీకు. అమ్మయ్య కుంకుడుగాయల పులుసు పెట్టి తలంటు పోసుకోవచ్చు నాయన అని చెప్పుకోవడం, అన్ని అప్పుల నుంచి బయటపడడం. విద్యార్థులు కూడా మంచి లాభాలు. విదేశాలు వెళ్ళే నిమిత్తం ప్రయత్నాలు చేయవచ్చు. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి మంచి శుభ సమాచారం అందుతుంది. విద్యా లాభం, ఉద్యోగ లాభం, విదేశాలకు కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, అనుకూలవంతమైనటువంటి ఉద్యోగం, వ్యాపార పరంగా అన్ని రకాల వ్యాపారంలో లాభాలు, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో లాభం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా అనుకూలత, ఆనందాది అదృష్టయోగం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకోవడం, బంధుమిత్రులతో అనుకూలత, ఆనంద యోగాలు, మంచి ప్రశాంతమైనటువంటి సుఖ జీవనాన్ని, శుభ జీవనాన్ని పొందుకోగలిగే అవకాశం, ధనయోగము, ఐశ్వర్యం, ఆనందం, విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకునేటువంటి అవకాశం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలి కూడా అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపలు చెల్లె వారికి, రైతన్నలకి, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి లాభం. పండగ విశేషం కదా, తప్పకుండా మీ పంట లాభం ఉంటుంది. ప్రశాంతత అన్ని రాష్ట్రాల వరకు ప్రశాంతత ఉంది. ఈసారి పండగ వాతావరణం నిజంగానే కొన్ని కొన్ని విషయాల్లో అనుకూలవంతమైన వాహన యోగాలు, నిత్యావసరాల వస్తువుల యొక్క ధరలు తగ్గడం కానివ్వండి, ఇతరత్ర వస్త్రాల ధరలు తగ్గడం కానివ్వండి, వాహనాల మీద ధరలు తగ్గడం కానివ్వండి, ఇలా అనేకమైనటువంటి ధరలు తగ్గడం వల్ల ఒక 4-5 ఏళ్ల తర్వాత ఒక ఊహించినటువంటి పండగ వాతావరణం కనపడుతోంది. లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, రావాల్సిన ధనం కూడా చేతికి అందుతుంది. అనుకూలవంతమైనటువంటి ఆనందాది అదృష్టయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి 3 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. వృశ్చిక రాశి వారికి అబ్బో వీళ్ళని ఆపతరం కాదు, అంతటి పండగ విశేషం. ఒక ఘనమైనటువంటి శుభకార్యము సాధించేటువంటి అవకాశం, మానసికమైనటువంటి ప్రశాంతతకి మారుపేరు, ధైర్యము, సాహస నిర్ణయాలు తీసుకోవడం, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవడం, ఊహించని విజయాన్ని పొందుకోవడం, గృహయోగము, ధనలాభము, స్థలం కొనుగోలు చేయడము, పొలము లాభము, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య లాభాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపలు చెల్లె వారికి లాభాలు, రైతన్నలకి పంట సానుకూలవంతమైన స్థితి, పూలు పలుకులు పండించే వారికి లాభాలు, ఈవెంట్స్ చేసే వారికి మంచి ఈవెంట్స్ లభిస్తాయి. గొప్ప వ్యక్తులతో పరిచయము, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, వస్త్ర వ్యాపారంలో లాభాలు. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి మంచి లాభాలు ఉన్నాయి. ప్రతి వ్యాపారంలో కూడా అనుకూలత. కొన్ని కొన్ని వ్యాపారాలు నడవకపోయినా కానీ వ్యాపారంలో మీకు ఆర్డర్స్ రావడం అనేది తప్పకుండా జరుగుతుంది. పండగ పూట మంచి విశేషమైనటువంటి శుభవార్తలు వింటారు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జట్ల కూడా సానుకూలవంతమైన స్థితి. అనుకున్నటువంటి శుభకార్యాలు, గృహయోగం, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, మాతాపితల సౌఖ్యం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియులు పెద్దలు ఇంకా ఒకటవ్వడం, ఇలా అనేక రకాలైనటువంటి శుభయోగాల ఆనందయోగాలు ఉంటాయి. వీరంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. ధనుసు రాశి వారికి వాక్చాతుర్యం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, సంతానయోగం, వివాహ యోగం, రుణ విమోచనం, రోగనాశనం, శుభవార్తా శ్రవణం, విద్యా ఉద్యోగ వ్యాపారంలో ఒక మంచి వార్త వినడం, అనుకున్న చోటు ఉద్యోగంలో బదిలీలు పొందుకోవడం, కళాకారులకి క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో కూడా మంచి పేరు ప్రతిష్టలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, మత్స్యకారులకి, రొయ్యలు చేపలు చెల్లె వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలోను, రైతులకి, పూలు పలుకులు పండించే వారికి లాభాలు ఉన్నాయి. సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధనప్రాప్తి ఉంటుంది. వస్తువాహన సౌలభ్యం ఉంటుంది. అనుకున్నటువంటి కార్యసాధన, ప్రశాంతమైన జీవనం, కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పొందుకునేటువంటి అవకాశం, ధనం, ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశయానం, విదేశాల అనుకూలత, 10 మందిలో గౌరవాన్ని పొందుకోవడం, ఇలా అనేక రకాల ఆర్థిక ఆనంద యోగాలు వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా లాభము, సంతోషము, శుభప్రదమైనటువంటి ఐశ్వర్యం ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 5 అంకెల అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మకర రాశి వారికి మంచి పట్టుదల, అనుకూలవంతమైన ధనయోగము, ఉద్యోగం కోసం తాపత్రయము, ఆ తాపత్రయంలో విజయం మీ సొంతం, రోగనాశనం, రుణ విమోచనం, ధనయోగం, కోర్టు వివాదాల సమస్య పోవడం, మంచి ఐశ్వర్యము, గృహలాభము, పొలం లాభము, ధనయోగము, రుణ విమోచనం, ముఖ్యంగా అప్పుల బాధల నుంచి విముక్తులయ్యేటువంటి అదృష్ట యోగాలు, సువర్ణ వజ్ర ఆభరణ ప్రాప్తి పొందుకోవచ్చు. విద్యా ఉద్యోగ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు, కళాకారులకి క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలవంతమైన శుభయోగం, ధన కనక వస్తు వాహన ప్రాప్తి, విద్యా ఉద్యోగ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు పొందుకునే అవకాశాలు బలంగా ఉంటాయి. విద్యా ఉద్యోగ వ్యాపార నిమిత్తమై మంచి మంచి ప్రయత్నాలు చేస్తారు. వ్యాపారపరంగా మంచి లాభాలు, రాజకీయ నాయకులు కలిసి వచ్చే అవకాశం, కళాకారుల క్రీడకు అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభాలు, ధన కనక వస్తువు ప్రాప్తి, విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, విదేశాలకు అనుకూలత, సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి, మత్స్యకారులకి, రొయ్యలు చేపలు చెల్లె వారికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, ఆటోమొబైల్ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ వ్యాయామ చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, అలాగే పెట్రోలియం బేకరీ నూనె పదార్థాలకి, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభవంతమైన శుభస్థితి. అలాగే రైతన్నలకు కూడా మంచి పంట లాభాలు, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ధనయోగం, ఉద్యోగ లాభం, విద్యా లాభం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా అత్యంత సానుకూలవంతమైన ఆనందాది శుభయోగము, వస్తువాహన సౌలభ్యాన్ని పొందుకునే అవకాశాలు. ఈరోజు వీరికి 4 అంకెల అదృష్టం చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. కొద్దిగా అనవసర టెన్షన్, అంటే అందరూ బంధువులు సరికోవాలి ఇంకేదన్నను ఒక మానసికమైనటువంటి ఉద్వేగానికి గురవుతున్నారు. అక్కర్లేదు, ప్రశాంతత. కానున్న కార్యము గంధర్వులు తీరుస్తారు. మీకు ఎందుకు కంగారు అంత కంగారు పడతారు? అనవసరంగా ప్రతిదానికి కంగారు పడి వాహనాన్ని వేగంగా నడిపి అనవసర డబ్బులు ఖర్చు పెట్టి ఆందోళనకు గురయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎవరో ఒకళ్ళు వస్తున్నారన్నటువంటి ఆ ఆందోళన, ఆదుర్ద అనేది మీకు వద్దు. ప్రశాంతంగా ఉండండి. సుఖము, సంతోషము, ఆనందము, ఐశ్వర్యము, విద్య, ఉద్యోగ, వ్యాపార లాభం, బంధుమిత్రుల సమాగమం, అలాగే మంచి వ్యక్తులతో పరిచయం, నూతన వ్యాపార ఆవిష్కరణ, ప్రశాంతమైన సుఖజీవనం, బంధుమిత్రులతో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్దిన సూపర్ శుభ లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు ఉన్నాయి. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లెల వారికి లాభాలు, రైతన్నలకు కూడా మంచి పంట లాభాలు, పూలు పళ్ళు కూరగాయలు పండించే అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ కలిసి వచ్చే అవకాశం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలవంతమైన పండగ ఆనందం, వ్యాపార లాభం, ఉద్యోగ లాభం, అందరి ఆనందం, విశేషమైనటువంటి ద్రవ్య లాభం, గొప్ప వ్యక్తులతో పరిచయం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి లాభం, ప్రశాంతమైన సుఖజీవనం, బంధుమిత్రులతో అనుకూలత, వైవాహిక జీవన ఆనందాలు, అనేక రకాల ధన కనక వస్తు వాహన ప్రాప్తి పొందుకునే అవకాశం మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 4 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మీనరాశి వారికి ఊహించిన ఊహించని ఆనంద యోగాలు, వస్తువాహన సౌలభ్యం, నూతన వాహన యోగము, నూతన గృహలాభము, వస్తువాహన సౌలభ్యము, విద్యా ఉద్యోగ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, కళాకారులకి క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్దిన షూ పరిశ్రమ లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా లాభాలు పొందుకునే అవకాశం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు లాంటి వ్యాపారంలో మంచి కలిసి వచ్చే అవకాశాలు, కొత్త వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు, అటువంటి వ్యాపార అనుకూలత, లాటరీల వల్ల, జూదం వల్ల ధనయోగము, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో లాభాలు, కళాకారుల క్రీడల అభివృద్ధి పొందుకోవడం, సోషల్ మీడియా సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అభివృద్ధి, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, బంధుమిత్రుల సమాగమం, వివాహాది సంతాన శుభ సందర్భ చర్చలు మీకు లాభాన్ని కలిగిస్తాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా అనుకూలవంతమైన ఆనందాది అదృష్టయోగాలు. ఇవి చాలా మంచి సౌకర్యవంతమైన శుభ విద్యా, ఉద్యోగ, వ్యాపార, విదేశీయాన ఆనందాలు పొందుకోవచ్చు. ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. 3 అంకెను అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.